Hello friends, hi. చలికాలం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మంచు అసలు మామూలుగా పడట్లేదు బయట. ఈరోజు మార్నింగ్ వేరే ఊరు వెళ్తున్నాను, తీశాను.
ఫ్రెండ్స్, పల్లెటూరు వాతావరణం మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
చాలా చాలా మంచు కురుస్తుంది. అప్పుడే చలికాలం కూడా వచ్చేసింది ఫ్రెండ్స్.
సూపర్గా ఉంది కదా ఎర్లీ మార్నింగ్.
మా అమ్మాయి ముసుగేసుకుంది ఫ్రెండ్స్. చలి ఎక్కువైంది మా అమ్మాయికి, అందుకే ముసుగేసుకొని ఇలా కూర్చుంది పట్టుకుందామని. దుప్పటే కప్పుకుంది. చలి బాగుంది కదా,
చలి
దుప్పట కప్పుకుంది.
చలికాలమే ఫ్యాన్
ఫ్యాన్ ఉంది.
దుప్పటిందా? పొద్దున్న సిక్స్కి మంచు పడుతుంది ఫ్రెండ్స్. నేను ఆ మంచుని తింటా.
తింటావు, అందుకే జలుబు దగ్గు వస్తాయి కదా.
నేను పొద్దున్న సిక్స్కి లేచి
మంచిగా ముందు స్వెటర్ వేసుకోవాలి, స్వెటర్ వేసుకొని ఉండాలి కదా.
పెట్టలేట్లా మా అమ్మ
వేసిద్దిలే,
మా అమ్మ మళ్ళీ డిసెంబర్కి వేసిందంట మా అమ్మ స్వెటర్.
వేసిద్ది. ఇంకా అప్పుడు డిసెంబర్లో ఇంకా ఎక్కువ ఉంటుంది చలి తెలుసా.
అప్పుడు స్నోని నీ జేస్ స్నోని.
సరేలే, bye.
Bye friend, bye. Welcome to my YouTube channel Trending hero. స్వాగతం సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? మేము చాలా చాలా సూపర్గా ఉన్నాం అని చెప్తా అనుకున్నారా? కానీ లేదు ఫ్రెండ్స్, ఈరోజు టుడే వాతావరణం మారింది ఫ్రెండ్స్, చేంజ్ అయింది. Winter winter season winter season స్టా స్టార్ట్ అయింది. నాకు మా అమ్మాయికి లైట్గా జలుబు దగ్గు వస్తున్నాయి. దగ్గుతామైంది, నిజంగా దగ్గుతున్నావా? వింటర్ సీజన్గా ఫ్రెండ్స్, కొద్దిగా చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాలి.
రేపు నా ఫ్రెండ్ నాకు స్టాంప్ తెస్తుంది.
జలుబు జలు జలుబు దగ్గు అనేది వస్తున్నాయి ఫ్రెండ్స్.
స్టాంప్ రేపు నా ఫ్రెండ్స్ నాకు స్టాంప్ తెచ్చింది.
ఏ స్టాంపు?
స్టాంప్ బొమ్మ ఇట వేస్తే మరి ఇట వచ్చింది
ఆహా, బొమ్మ.
అని.
దగ్గు కాదు, నాకు కూడా దగ్గు వస్తుంది. అదే ఫ్రెండ్స్, బిగ్ బాస్ వస్తుంది. రిమోట్ రిమోట్ తీసుకురా. బిగ్ బాస్ బిగ్ బాస్ కొద్దిసేపు ఆపుదాం. అదే ఫ్రెండ్స్, వీడియో చేద్దామని చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా చలి చలి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్.
రాత్రిపూట ఎంత చలి.
వింటర్
డిసెంబర్ క్రిస్మస్ అవుతుంది. డింగ చిక్క డింగ.
నవంబర్లోనే నవంబర్లోనే స్టార్ట్ అయింది చలి. టూ డేస్ నుంచి అయితే బాగా ఉంది ఫ్రెండ్స్ చలి.
నవంబర్ డిసెంబర్
లైట్గా నిన్న
డిసెంబర్ క్రిస్మస్ వస్తుంది. క్రిస్మస్
నిన్న మామూలుగా ఉంది ఫ్రెండ్స్. ఈరోజు కొద్దిగా నాకు చలి చలిగా ఉంటే కొద్దిగా ఫీవర్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. అదే video
December twenty five Christmas.
Christmas
December twenty five ఇన్ని గిఫ్ట్లు ఇస్తారు ఫ్రెండ్స్.
ఎక్కడ మీ స్కూల్లోనా?
మా స్కూల్లో కాదు, మా హౌస్లో.
ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
హాయ్
బాగున్నారా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మామూలు వీడియో ఫ్రెండ్స్ చేస్తున్నాం. వింటర్ సీజన్ చలికాలం స్టార్ట్ అయింది.
వింటర్ డబ్ల్యూఐటి పొద్దునే పొద్దునేసి పొద్దున్నే
విఐఎన్టీఈఆర్ వింటర్ ఎవో. సరే సరే ఫ్రెండ్స్, బాయ్.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పటికే గ్రీ ఆరెంజ్ గ్రీన్ గ్రీన్ మొత్తం గ్రీన్ రావాలని ఆఫ్టర్ this
అవి మొత్తం వరుస క్రమంలో వచ్చాయా?
మూడు గ్రీన్, రెండు ఎల్లో, రెండు ఆరెంజ్. To my
friends, ఈ ఈ కలర్స్ మొత్తం ఒకే ఒక పక్కకి ఎలా వస్తాయో ఒకసారి ట్రై చేద్దాం. వస్తాయేమో ట్రై చేద్దాం. ఎప్పుడు చేయాలా ఈసారి చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ గ్రీన్ కలర్స్ ఎలా వస్తాయో చూద్దాం. గ్రీన్ కలర్ మనకు ఒక సైడ్ వచ్చినాయి అన్నీ. ఇప్పుడు ఎల్లో ఎల్లో కలర్స్ అన్నీ ఒక సైడ్ రావాలంటే కష్టమే, ట్రై చేద్దాం.
రెడ్ రెడ్ రాలా, బ్లూ అలాగే రావట్లేదు. ఏంది ఇది? అసలు రావట్లేదు ఫ్రెండ్స్, ఎంత ట్రై చేసినా కూడా అసలు రావట్లా. నువ్వు చేస్తావా?
ఆరెంజ్.
మా అమ్మాయి చేద్దాం చూద్దాం ఫ్రెండ్స్.
గ్రీన్.
మీకు కూడా ఒక గ్రీన్ కలరే వస్తున్నాయి, మొత్తం కలర్స్ రావట్లా. గ్రీన్ ఒక సైడ్ వచ్చింది. మా అమ్మాయి కూడా గ్రీన్ కలర్సే వచ్చింది ఫ్రెండ్స్. చూద్దాం, చిన్నగా మొత్తం సెట్ చేసి ఒక పక్కకి వచ్చేలాగా చూస్తాం. Okay, bye friends.